ఒక అడవిలో ఒక సింహం నిద్రపోతూ ఉండగా ఒక చిన్న ఎలుక దాని మీద పరిగెత్తింది.
సింహం కోపంతో దాన్ని పట్టుకుంది. ఎలుక భయంతో,
ఓ మహారాజా, నన్ను విడిచిపెట్టు, నన్ను తినవద్దు. నేను కూడా ఎప్పుడో ఒకరోజు నీకు సహాయం చేస్తాను
అని అడిగింది. సింహం నవ్వుతూ, నువ్వెంత చిన్నదివి, నువ్వు నాకెలా సహాయం చేస్తావు అనుకున్నా దయతో దాన్ని వదిలేసింది. కొన్ని రోజులకు సింహం వేటగాళ్ల వలలో చిక్కుకుంది. అది గట్టిగా గర్జించింది. ఆ శబ్దం విని ఎలుక వచ్చింది. తన పదునైన పళ్లతో వల కుట్టి సింహాన్ని విడిపించింది. సింహం ఆశ్చర్యపడి, చిన్నవాడైనా పెద్ద సహాయం చేయగలడని ఇప్పుడు తెలుసుకున్నాను అని చెప్పింది.
ఈ కథ యొక్క నీతి ఏమిటంటే,
చిన్నవాడైనా తక్కువగా చూడకూడదు, ఎప్పుడైనా సహాయం అవసరం పడవచ్చు.